లాస్ట్ టైం వచ్చిన మొంథా తుఫాన్కి తుఫాన్తో పాటు మా అమ్మ వాళ్ళ ఊర్లో పొలాల్లోకి అయితే ఈ చేపలు కూడా వచ్చాయి. సో ఆ చేపలు అక్కడ మా ఊర్లో పడుతుంటే మా నాన్న ఆ చేపలు తీసుకొని మా కోసం అయితే తెచ్చిచ్చాడు. బతికున్నవే ఫ్రెండ్స్ ఇక్కడ చేపలు చూసారా ఎంత సైజు ఉన్నాయో. ఇవి వెయిట్ క్వాంటిటీ చూసుకుంటే రెండు కలిపి ఆరున్నర కేజీ వరకు అయితే ఉన్నాయి. అలాగే చిన్న చేపలు అనమాట. సో ఇవి కూడా రెండు కలిపి మా వారైతే మార్కెట్కి వెళ్ళి నీట్గా ఈ విధంగా క్లీన్ చేసుకొని ఈ విధంగా పీసెస్ కింద కట్ చేసుకొని తీసుకొచ్చారు. అందులో కొన్ని నేను గ్రేవీ లాగా వండేసి మిగతావి ఈ విధంగా ఫ్రిడ్జ్లో అయితే స్టోర్ చేశాను అనమాట. ఎప్పుడైనా పిల్లలకి ఫ్రై చేయొచ్చు అని చెప్పేసి ఇవైతే వండడానికి తీసాను. ఇది మీడియం సైజు పీసెస్ లాగా అయితే ఈ విధంగా తెచ్చారు. ఇవి వచ్చేసి చిన్న చేపలు, పైన స్కిన్ తీసేసి దాని బోన్ కూడా తీసి ఫ్రైకి బాగుంటుందని చెప్పి ఈ విధంగా చేయించుకొని వచ్చారు. చాలా బాగుంది. నాకైతే ఈ చిన్న ఫిషెస్ చాలా నచ్చాయి అనమాట. క్లీన్గా చాలా క్యూట్గా చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. ఇది వీడియో వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ ఇచ్చి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.